హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ జూన్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. అలాగే ఈ నెలలో ఈ నెలకి వీరికైతే జీతాలు జమ కావండి. మరి ఎవరికి జీతాలు జమ కావు అనే వివరాలు కూడా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు ముఖ్య గమనిక, జూన్ రెండు వేల ఇరవై ఐదు జీతాల బిల్లుల ప్రాసెసింగ్పై తాజా సమాచారము. జూన్ రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించిన రెగ్యులర్ పేరోల్ ప్రక్రియ ప్రారంభమైంది. డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ అధికారులు డీడీఓలు జీతాల బిల్లులను సిద్ధం చేయడానికి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అవకాశం కల్పించబడింది. అయితే ఇటీవల జరిగిన ఉపాధ్యాయుల బదిలీలు మరియు కొత్త నియామకాల నేపథ్యంలో జీతాల చెల్లింపు ప్రక్రియలో కొన్ని ముఖ్యమైన మార్పులు మరియు సూచనలు జారీ చేయబడ్డాయి. సో వివరాలు క్రింది విధంగా అయితే ఉన్నాయి. బదిలీలపై ఇప్పటికే ఉన్న ఖాళీల్లో చేరినటువంటి ఉపాధ్యాయులు, ఎగ్జిస్టింగ్ వేకెంట్ పోస్ట్స్. ఇటీవల జరిగిన బదిలీలలో భాగంగా ఒక మండలం నుండి మరొక మండలానికి మారి ఇప్పటికే ట్రెజరీలో ఆమోదించబడిన cadre strength, existing cadre strength పరిధిలోని ఖాళీలలో చేరిన ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల విషయంలో ఎలాంటి సమస్య లేదు. ఈ పోస్టులు ఇప్పటికే సబ్ ట్రెజరీ అధికారి ఎస్టీఓ వద్ద ఆమోదం పొంది ఉంటాయి కాబట్టి వీరి జూన్ నెల జీతాల బిల్లులు సంబంధిత పాఠశాల ప్రధానోపాధ్యాయులు హెచ్ఎం లేదా మండల విద్యాశాఖ అధికారులు ఎంఈఓ ఎలాంటి ఆటంకం లేకుండా ప్రాసెస్ చేసి ఆన్లైన్లో అప్లోడ్ చేయవచ్చు. ఈ బిల్లులు సకాలంలో ఆమోదం పొంది వారి జీతాలు యథావిధిగా ప్రాసెస్ అవుతాయి. రెండోది, కొత్తగా సృష్టించబడిన లేదా రీఅపాయింట్మెంట్ పోస్టులలో చేరిన ఉపాధ్యాయులు. రేషనలైజేషన్ లేదా ఇతర పరిపాలనాపరమైన కారణాల వల్ల కొత్తగా సృష్టించబడిన పోస్టులలో, ఉదాహరణకు కొత్త సెకండ్ గ్రేడ్ టీచర్ పోస్టులు, ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ పోస్టులు చేరిన ఉపాధ్యాయుల జీతాల ప్రాసెసింగ్లో జాప్యం జరగనుంది. దీనికి కారణం ఆమోదం పొందని పోస్టులు. ఈ కొత్త పోస్టులు ఇంకా జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ నుండి అధికారికం అధికారికంగా ఆమోదం పొంది ఆ సమాచారం ట్రెజరీకి చేరలేదు. సో ఒకవేళ చేరాలంటే ఆ ప్రక్రియ ఏంటంటే, మొదట డిఈఓ గారు ఈ పాత పోస్టులను ఆమోదించాలి. ఆ తర్వాత ఆమోదించబడిన జాబితాను సబ్ ట్రెజరీ అధికారి ఎస్టీఓకి పంపుతారు. ఎస్టీఓ గారు ఆ పోస్టులను తమ అధికారిక క్యాడర్ స్ట్రెంత్ జాబితాలో పొందుపరిచి ఆమోద ముద్ర వేసిన తర్వాత ఆ పోస్టులకు జీతాలు చెల్లించేందుకు వీలవుతుంది.
ప్రస్తుత పరిస్థితి: ఈ ప్రక్రియ పూర్తి కానిదే ట్రెజరీలో ఈ పోస్టులు కనిపించవు. కాబట్టి కొత్త పోస్టులలో చేరిన ఉపాధ్యాయుల జూన్ నెల జీతాల బిల్లుల ప్రా ప్రస్తుత ప్రాసెసింగ్ అయితే ఈ యొక్క వీరికి కావు కాబట్టి వీరికి జీతాలు జమ కావు. సో ముఖ్య విషయాలు ఏంటంటే, జీతాలు ప్రాసెస్ అయ్యేవారు బదిలీలలో భాగంగా ఇప్పటికే ట్రెజరీలో ఆమోదం పొందిన ఖాళీ పోస్టులలో చేరిన ఉపాధ్యాయులు, జీతాలు పెండింగ్లో ఉండేవారు, కొత్తగా సృష్టించబడిన పోస్టులలో చేరిన ఉపాధ్యాయులు, వీరి జీతాల బిల్లులు ట్రెజరీ నుండి ఆ పోస్టులకు ఆమోదం లభించిన తర్వాత మాత్రమే ప్రాసెస్ అవుతాయి. డీడీఓలకు హెచ్ఎం, ఎంఈఓ సూచనలు: జాగ్రత్తగా అప్లోడ్ చేయాలి. జీతాల బిల్లులు అప్లోడ్ చేసే ముందు ఉపాధ్యాయుల జాయినింగ్ వివరాలను క్యాడర్ స్ట్రెంత్ కేటగిరీల వారీగా సరిచూసుకొని ట్రెజరీ వెబ్సైట్లో జాగ్రత్తగా అప్లోడ్ చేయాలి. తప్పులు దొర్లితే బిల్లులు తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంది. ప్రక్రియను వేగవంతం చేయాలి. కొత్త పోస్టుల వివరాలను వీలైనంత త్వరగా జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ ద్వారా ఆమోదింపజేసి సబ్ ట్రెజరీ అధికారి ఎస్టీఓ లేదా Director of Treasuries and Accounts D T A కార్యాలయానికి పంపేలాగా చర్యలు తీసుకోవాలి. ఈ ప్రక్రియ ఎంత వేగంగా పూర్తయితే జీతాలు అంత త్వరగా విడుదలవుతాయి. మొత్తం మీద ఉద్యోగులు మరియు పెన్షనర్లు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు సంబంధించి జీతాలు, పెన్షన్ల బిల్లులను అప్లోడ్ చేసే ప్రక్రియ మొదలైంది. అయితే పైన పేర్కొన్న కారణాల వల్ల బదిలీలు మరియు కొత్త నియామకాలకు సంబంధించిన కొంతమంది ఉపాధ్యాయుల జీతాల చెల్లింపుల్లో జాప్యం జరిగే అవకాశం ఉండవచ్చని గమనించగలరు. అలాగే జూన్ నెలకు సంబంధించి జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.